Hello friends, welcome back to our channel Taja Jobs Info. Friends, క్లియర్గా గమనించండి. ఫ్రెండ్స్, ఇప్పటివరకు మనం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాలకు సంబంధించి కూడా మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ డిపార్ట్మెంట్ ఏదైతే ఉంటుందో ఆ డిపార్ట్మెంట్లో జిల్లాల వారీగా ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాల భర్తీ కోసం రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్స్ గురించి చూస్తూ వచ్చాం. అయితే ఆ ఉద్యోగాలని చేపట్టే లేదా రిక్రూట్మెంట్ ప్రాసెస్ చేపట్టేటువంటి ఒక్కొక్క జిల్లాకు సంబంధించి కూడా ఒక్కొక్క బోర్డు ఉంటుందన్నమాట. మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ సంబంధించినటువంటి బోర్డు ఉంటుంది. ఆ బోర్డ్స్లో ఖాళీగా ఉన్నటువంటి ఉద్యోగాల భర్తీ కోసం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా 26 జిల్లాల్లో ఉన్నటువంటి బోర్డ్స్ కోసం ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారనమాట. ఈ నోటిఫికేషన్ ద్వారా 26 జిల్లాలకు సంబంధించి కూడా బోర్డ్స్లో ఖాళీగా ఉన్నటువంటి 182 ఉద్యోగాలను అయితే భర్తీ చేస్తున్నారు. మరి భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు సంబంధించి ఎటువంటి రాత పరీక్ష లేకుండానే అభ్యర్థిని సెలెక్ట్ చేస్తున్నారు. అలాగనే ఎటువంటి ఫీజు కూడా మనం పేమెంట్ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. అన్ని జిల్లాల వారు కూడా ఈ యొక్క ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు. అలాగనే మరి మీకు కనుక ఇంట్రెస్ట్ ఉండి ఉద్యోగాల కోసం అప్లై చేసుకోవాలనుకుంటే ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు సంబంధించి ఆయా జిల్లాల్లో ఏ ఏ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు, ఎన్ని ఖాళీలను భర్తీ చేస్తున్నారు, అలాగే వీరికి కావాల్సిన ఎలిజిబిలిటీస్లో భాగంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ గురించి, అప్లికేషన్ ప్రొసీజర్ గురించి, సెలక్షన్ ప్రొసీజర్ గురించి, అలాగే రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలను కూడా తెలుగులో చెప్తాను. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరిలో చూసే ప్రయత్నం చేయండి. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ మీ ముందు తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకున్నట్లయితే ఛానల్ వీడియోస్ అన్నీ కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, క్లియర్గా చూడండి, రిలీజ్ అయినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ చూస్తూ ఉన్నాం. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు సంబంధించి మనం అప్లై చేసుకోవాలనుకుంటే మొదటగా ఎలిజిబిలిటీ క్రైటీరియాలో భాగంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించిన అభ్యర్థులు మాత్రమే అప్లై చేసుకోవాలని చెప్పి కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. ఆంధ్రప్రదేశ్ సంబంధించిన అభ్యర్థులు అందరూ కూడా, 26 జిల్లాలకు సంబంధించిన అభ్యర్థులు అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఏజ్ లిమిట్స్ వచ్చేసి మినిమం 35 ఇయర్స్ నుంచి మ్యాక్సిమం 65 ఇయర్స్ వరకు కూడా ఇచ్చారనమాట. సో ఇది చాలా చక్కటి అవకాశం. అలాగే అప్లికేషన్ వచ్చేసి ఆన్లైన్ మోడ్లో మాత్రమే అప్లికేషన్ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. వాట్సాప్ ద్వారా కానీ, ఈమెయిల్ ద్వారా కానీ, పోస్ట్ ద్వారా కానీ ఏ విధమైన అప్లికేషన్స్ కూడా యాక్సెప్ట్ చేయబడవు, అన్నీ కూడా రిజెక్ట్ చేస్తారనమాట. కేవలం ఆన్లైన్ మోడ్లో ఇక్కడ చూపించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ద్వారా మాత్రమే అప్లికేషన్స్ మనం సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఒక్కొక్క క్యాండిడేట్ వచ్చేసి ఒక్కొక్క డిస్టిక్ మాత్రమే అప్లికేషన్ అప్లై చేయాలని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. అలాగే ఆన్లైన్ మోడ్లో అప్లికేషన్ సబ్మిట్ చేసేటప్పుడు ఏమైనా డాక్యుమెంట్స్ మనం అప్లోడ్ చేసుకోవాలనుకుంటే సెల్ఫ్ అటెస్టేషన్ డాక్యుమెంట్స్ మాత్రమే అప్లై చేసుకోవాలని చెప్పి కూడా క్లియర్గా మెన్షన్ చేశారు. అలాగే ఇక్కడ ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ కూడా మెన్షన్ చేశారనమాట. ఈ ఉద్యోగాలు వచ్చేసి 3 ఇయర్స్ కాలానికి పాటు రిక్రూట్ చేసుకుంటున్నారు. ఇవి వచ్చేసి రెగ్యులర్ గవర్నమెంట్ జాబ్స్ కాదనమాట. టెంపరీ బేస్ విధానంలో ఈ యొక్క ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. అలాగే ఇవి వచ్చేసి బోర్డ్స్లో ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు కాబట్టి అక్కడ మెంబర్స్ని కమిటీ కోసం మెంబర్స్ని అలాగే బోర్డు మెంబర్స్ కూడా రిక్రూట్మెంట్ చేస్తున్నారనమాట. వీరికి సంబంధించి ఉద్యోగాలకు సంబంధించి రిక్రూట్మెంట్ ప్రాసెస్ చూసినట్లయితే ఎటువంటి రాత పరీక్ష లేకుండానే కేవలం ఇంటర్వ్యూ విధానంలో అభ్యర్థిని సెలెక్ట్ చేస్తున్నారు. అలాగే షార్ట్ లిస్ట్ అయిన అభ్యర్థులకు సంబంధించి ఇంటర్వ్యూ కోసం వెన్యూ మరియు షెడ్యూల్ యొక్క సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఇంటిమేట్ చేస్తారనమాట. అలాగే నోటిఫికేషన్ సంబంధించి ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు ఇక్కడ కాంటాక్ట్ నెంబర్ ప్రొవైడ్ చేశారు. ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయ్యి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని కూడా ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవచ్చు. అలాగే భర్తీ చేసిన ఉద్యోగాలకు సంబంధించి కూడా ఇక్కడ క్లియర్గా మనకి ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేశారు. ఒక్కొక్క జిల్లాకు సంబంధించి ఆ జిల్లాలో ఉన్నటువంటి హెడ్ క్వార్టర్స్ సంబంధించి, అలాగే కమిటీకి సంబంధించి 5 మెంబర్స్ని సెలెక్ట్ చేస్తారు. అలాగే బోర్డుకు సంబంధించి 2 వేకెన్సీస్ కూడా భర్తీ చేస్తున్నారు. ఇక్కడ కమిటీలో ఉన్నటువంటి మెంబర్స్ కనుక మనం చూసినట్లయితే ఒక చైర్పర్సన్ ఉంటారు, అలాగే 4 మెంబర్స్ ఉంటారు. అలాగే బోర్డుకు సంబంధించి 2 సోషల్ వర్కర్ మెంబర్స్ను భర్తీ చేస్తున్నమాట. ఈ విధంగా ఒక్కొక్క జిల్లాకు సంబంధించి కూడా 7 ఖాళీలను భర్తీ చేస్తున్నారు. ఆయా జిల్లాలకు సంబంధించి బోర్డ్స్ వారీగా అంటే హెడ్ క్వార్టర్స్ వారీగా కూడా వేకెన్సీస్ మీరు చెక్ చేసుకొని మీకు ఎలిజిబిలిటీ ఉంటే అప్లై చేసుకోవచ్చు. ఈ విధంగా 26 జిల్లాల్లో కూడా ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. అన్ని కలుపుకొని కూడా 182 ఉద్యోగాలను నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్నారు. అలాగనే ఇక్కడ భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు సంబంధించి క్వాలిఫికేషన్ కనుక మనం చూసినట్లయితే డిగ్రీ క్వాలిఫికేషన్తో ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. అందులో చైల్డ్ సైకాలజీ లేదా సైకియాట్రీ లేదా సోషియాలజీ లేదా హెల్త్ సైన్స్ అన్నటువంటి అభ్యర్థులకి ప్రిఫరెన్స్ ఇస్తున్నట్టు కూడా మెన్షన్ చేశారు. అలాగే రిలవెంట్ ఫీల్డ్లో 7 years experience కూడా మెన్షన్ చేశారనమాట. సో మరి మీకు కనుక ఇంట్రెస్ట్ ఉండి ఉద్యోగాల కోసం అప్లై చేసుకోవాలనుకుంటే ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకి Government of Andhra Pradesh Department of Juvenile Welfare Correctional Services and Welfare of Street Children Andhra Pradesh Vijayawada నుంచి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అప్లికేషన్ అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసి 22/12/2025 కూడా అప్లికేషన్ కోసం మనకి అవకాశం ఇచ్చారు. అలాగే భర్తీ చేసిన ఉద్యోగాలు వచ్చేసి చైర్పర్సన్ అండ్ మెంబర్స్ అనేటువంటి ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. 26 జిల్లాలకు సంబంధించి కూడా ఇక్కడ రిక్రూట్మెంట్ ప్రాసెస్ కొనసాగుతుంది కాబట్టి అన్ని జిల్లాల వరకు కూడా అప్లై చేసుకొని మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఒక ఉద్యోగం సాధించే ప్రయత్నం కూడా చేయవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ గురించి. ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లా నుంచి ఏ చిన్న జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయినా కానీ వెంటనే మీ ముందు తీసుకొస్తుంటాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతానండి. ఎటువంటి అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండవచ్చు. అలాగే నోటిఫికేషన్ పీడిఎఫ్ను వచ్చేసి మన టెలిగ్రామ్ గ్రూప్లో ప్రొవైడ్ చేస్తాను. లింక్ను వచ్చేసి వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియచేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా షేర్ చేసి వారికి కూడా తెలియచేయండి. సో ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియో అయితే మీ ముందుకు వస్తాను. Have a nice day.